గాంధీ భవన్లో ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో భాగంగా నేడు బుధవారం ఎల్లారెడ్డి mla Madan Mohan గారు ప్రజల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ప్రస్తుతం మనతో పాటు ఎల్లారెడ్డి mla Madan Mohan గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈ రోజు ప్రధానంగా వచ్చిన సమస్యలు ఏంటి? మొత్తం ఎన్ని వినతి పత్రాలు వచ్చాయి?
సుమారు 100 నుంచి 120 అప్లికేషన్లు వచ్చినాయి. ప్రధానంగా ఏంటంటే ఈరోజు ప్రజా సమస్యలు ఏంటంటే మోస్ట్లీ కొన్ని ఇందిరమ్మ ఇళ్ళు రావట్లేదు, కొన్ని అప్లై చేసుకున్నామని, కొంత దగ్గర ఏంటంటే భూతగాథలు, మా భూమి ఉంది, ఒక వృద్ధ మహిళ వచ్చింది 77 సంవత్సరాలు, తర్వాత వేరే అచ్చంపేట నుంచి కూడా కొన్ని గ్రామాల నుంచి కూడా రావడం జరిగింది. కొన్ని ఏంటంటే పెన్షన్స్ రాలేదు, పోయిన గవర్నమెంట్లో అప్లై చేసుకున్నాము. ఈ విధంగా నిజంగా కూడా వీళ్ళందరూ పేదవాళ్ళు, వాళ్ళకి నిజంగా సమస్యలు ఉన్నాయి. ఎందుకంటే ఆఫీసుల చుట్టూ తిరగలేక ఇక్కడ గాంధీ భవన్లో ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారు. మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వస్తున్నారు, వాళ్ళతో న్యాయం జరుగుతుందని. అప్పటికప్పుడు నేను కూడా కొందరు ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడడం జరిగింది. కొందరు వచ్చి సర్కిల్ ఇన్స్పెక్టర్తో కూడా పోలీస్ ఇష్యూస్ మాట్లాడి అప్పటికప్పుడు సుమారు 18 నుంచి 20 సమస్యలు నేను ఇక్కడే తెలవడం జరిగింది. కనుక ఇది వన్ ఆఫ్ the best కార్యక్రమం. ఎందుకంటే నిజంగా కూడా ఇప్పుడు లేడీస్ కూడా చాలామంది వస్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఫ్రీ బస్ యూజ్ చేసుకుని వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఈడికి దాకా రావాలంటే బస్ ఫ్రీ ఉంది కనుక ఈడికి వస్తే పొద్దున 10 నుంచి ఒక 1 o'clock వరకు ఉంటుంది అని చెప్పేసి వాళ్ళకు ఉంది కనుక ఇది మంచి కార్యక్రమం.
కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా 6 గ్యారంటీలు, అటువైపు మహిళలకు ఉచిత బస్సు అయితేనేమి, సన్నబియ్యం అయితేనేమి, రేషన్ కార్డులు అయితేనేమి, ఇవన్నీ వరుసగా అమలు చేస్తున్న తరుణంలో కూడా ప్రతిపక్షాలు అయితేనేమి ప్రధానంగా ఆరోపిస్తున్నాయి. అంటే 420 హామీలు ఇచ్చి ఎగ్గొట్టిందని విమర్శలు వస్తున్నాయి. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
420 అనేది అది కేటీఆర్ వాళ్ళకి సంబంధించింది. ఎందుకంటే మీరు ఇవాళ చూస్తే, నిన్న చూస్తే ఈఎన్సి మురళీధర్రావు అని దగ్గరగా కేసీఆర్కి పనిచేసిన వ్యక్తి. కేసీఆర్ కాళేశ్వరం కట్టడంలో ఆయన మెయిన్ మురళీధర్రావు ఈఎన్సి. మరి 420 ఇవాళ జరిగింది ఏంది? ఇలా సుమారు ఒకటే రోజులో 500 కోట్ల ఆస్తులు బయటకు వచ్చినాయి మన మీడియాలో చూస్తే. మరి ఒక ఈఎన్సీకి 500 నుంచి 1000 కోట్లు మనం బయటకు వస్తే మిగతా కాంట్రాక్టర్ సంగతి ఏంది, మిగతా ప్రజాప్రతినిధుల సంగతి ఏంది? కనుక తెలంగాణలో ఇలా ఎంత ఫైనాన్షియల్ క్రైసిస్ ఉన్నా కాంగ్రెస్ పార్టీ పదే పదేగా ముఖ్యమంత్రి గారు చెప్పినప్పటికీ కూడా ఈ సన్నబియ్యం కానీ, ఉచిత బస్సు కానీ, 200 యూనిట్ల ఫ్రీ యూనిట్గా ఎలక్ట్రిసిటీ పవర్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రైతు భరోసా కానీ, ఇవన్నీ డబ్బులతో కూడుకున్న సమస్యలు. ఇవి ప్రభుత్వం నుంచి అయినా కానీ ఇవాళ గరీబోనికి ఇలా అందుతున్నాయి. కనుక 420 గురించి మాట్లాడే అర్హత కేటీఆర్ కానీ కేసీఆర్ కానీ లేదు.
మీ ప్రధాన నియోజకవర్గమైన ఎల్లారెడ్డిలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుంది? గత 18 నెలల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నుంచి ప్రజలు ఏ విధంగా ఉన్నారు?
మా దగ్గర ఏదైతే మొత్తం టోటల్ ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ టోటల్ 100% వెనుకబడ్డ ప్రాంతం. గత 40 సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు కూడా కనెక్టివిటీ లేదు, రోడ్ కనెక్టివిటీ. మేజర్గా నేను వచ్చిన తర్వాత మొట్టమొదటిగా చేసింది ఏంటంటే రోడ్ కనెక్టివిటీ. ఇప్పుడు మాకు గోపాల్పేట నుంచి ఎల్లారెడ్డి వరకు 4 lane highway already work start అయిపోయింది.
చాలా మా దగ్గర బస్ స్టాండ్ ఎల్లారెడ్డి ప్రాంతం ఏంటంటే పేద ప్రజలు ఎక్కే బస్ స్టాండ్ కనుక పోయిన గవర్నమెంట్లో వాళ్ళు వదిలేసేసి వెళ్ళిపోయారు. ఆ బస్ స్టాండ్ మొదలు వదిలిపెడితే పందులు కుక్కలు తిరిగే పరిస్థితుల్లో ఇలా చిన్న ఎయిర్పోర్ట్ లాగా మొత్తం తయారు చేసి 5.5 కోట్లు పెట్టి మొన్ననే పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారితో వచ్చి వాళ్ళ చేతుల మీద బస్ స్టాండ్ ఓపెన్ చేసినాం. ఇవాళ ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు సుమారు 25 కోట్లు తెచ్చి సీసీ రోడ్లు వేసినాను. తర్వాత ఇరిగేషన్ వాటర్ ప్రాబ్లం చాలా ఉన్నాయి, చాలా తాండాలు ఉన్నాయి, చాలా గరీబ్ ప్రాంతం ఉంది కనుక బిందెలు పెట్టుకుని 4 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోయిన పరిస్థితి కనుక సుమారు 350 నుంచి 400 బోర్లు 8 కోట్ల బోర్లు వేసినాను మొత్తము. ఎందుకంటే మిషన్ భగీరథ టోటల్ ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే పైపులతోని నాణ్యమైన పైపులు లేకుండా వేయడం వల్ల చాలా తాండాలలో నీళ్ళు లేవు కనుక మ్యాక్సిమం డెవలప్మెంట్ చేయాలి. సీఎం రిలీఫ్ ఫండ్స్ గరీబ్ వాళ్ళు నిమ్స్లో ఆపరేషన్ చేసుకున్నా కానీ బిల్స్ హాస్పిటల్ వచ్చినా కానీ వాళ్ళ ఇంటికే చెక్కులు పోయే విధంగా రూపొందించి 60,000 1,00,000 రూపాయల చెక్కులు వాళ్ళ ఇంటికి పంపిస్తారు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కు 100% కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే విజయం సాధిస్తుందని అయితే మాత్రం సీఎం రేవంత్ రెడ్డి అంటున్నారు. అంటే దీన్ని మీరు ఎట్లా చూస్తారు? నిజంగానే సీఎం రేవంత్ రెడ్డి అన్నట్లు 100కు 100% సాధిస్తుందంటారు?
తప్పకుండా. ఎందుకంటే ఇప్పుడు 17 నెలల్లో ఇన్ని కార్యక్రమాలు మీరు చేస్తూ ఉన్నారు, ఇంత ఇబ్బందులు నాకు చేస్తూ ఉన్నాం. తర్వాత బీసీ రిజర్వేషన్లు కూడా చాలా ఖచ్చితంగా చేయాలి పోవాలనుకుంటున్నాం కనుక ప్రజల్లో 100కు 100% ఉంది. నా కాన్స్టిట్యుయెన్సీలో కూడా తప్పకుండా 100కు 100% కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తాం.